వికారాబాద్ జిల్లా కోడంగల్ నియోజకవర్గ కేంద్రంలో టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి పిలుపు మేరకు రైతు పోరుబాట కార్యక్రమంలో భాగంగా రైతులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రైతులతో కలిసి స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు రోడ్డుపై బైఠాయించి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. తద్వారా వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అనంతరం పలు డిమాండ్లతో కూడిన మెమొరాండంను స్థానిక తహసీల్దార్ కు అందజేశారు. ధర్నాను ఉద్దేశించి పలువురు నాయకులు మాట్లాడుతూ ధరణి పోర్టల్ రద్దు, రైతులకు రుణమాఫీ, అర్హులందరికీ రైతు బీమా, రైతులకు కనీసం మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం దళారీ వ్యవస్థ పైన ఉక్కు పాదం మోపి రైతులకు న్యాయం చేయాలని, లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.